సంస్థ బెల్లంపల్లి ఏరియాలో ఖైరిగూడ నుంచి సిహెచ్పికి బొగ్గు రవాణా చేసేటువంటి ఈ లారీ డ్రైవర్లు, క్లీనర్లు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా సగానికి పైగా ఈ స్పెషల్ ఇన్సెంటివ్ రాలేకపోవడం వల్ల వీళ్ళంతా ఎలిజిబుల్ అయ్యిండు. వంద మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు, నూట ఇరవై మాస్టర్లు పనిచేసినా కూడా వీళ్ళకు రాలేదు. దీనికి అంతటికి కారణం సింగరేణి అధికారుల నిర్లక్ష్యమని స్పష్టంగా కనిపిస్తుంది. ఇది కేవలం ఎందుకంటే ఈ కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి ఈ మామూళ్లకు అలవాటు పడి కార్మిక వర్గానికి ఈరోజు తీవ్రమైన అన్యాయం చేస్తున్నాడు. మేము ఈరోజు ఈ డ్రైవర్లు, క్లీనర్లతో రాస్తారోకో చేస్తున్నాం. మా ప్రధానమైన డిమాండ్ ఏదంటే ఎవరైతే అర్హులై ఉండి వాళ్ళకు రాలేదో వాళ్ళకు వెంటనే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని కోరుతున్నాం. మరి పండుగ పూట కూడా ఇప్పటి వరకు కూడా వచ్చిన వాళ్ళకు కూడా సుమారుగా నూట ఇరవై మందికి వచ్చినారని చెప్తున్నారు అధికారులు. ఆ వాళ్ళకు కూడా పేమెంట్ రాలేకపోవడం అనేది చాలా దురదృష్టకరం. వాళ్ళంతా కూడా పండుగ పూట పస్తులు ఉన్నాయి. సరే, వాళ్ళకి ఇవాళ కాకుండా రేపైనా కూడా మేనేజ్మెంట్ ఇస్తామని చెప్తుంది. ఎవరైతే అర్హులై ఉండి రాలేదో వీళ్ళకు కూడా ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని AITUC పరంగా సింగరేణి యాజమాన్యం డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ జనరల్ మేనేజర్ గారు ఎందుకంటే ఆయన ఇవన్నీ పట్టించుకోకపోవడం వల్లనే ఇట్లా చాలా తప్పులు జరిగినాయి. ఇప్పటికైనా కూడా దీన్ని పునః సమీక్షించి ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళందరికీ వెంటనే ఐదు వేల ఐదు వందల రూపాయలు చెల్లించాలని ఈ సందర్భంగా సింగరేణి యాజమాన్యాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం.